భాగవతంలోని వివిధ స్కంధాలలో ఉన్న ముఖ్య విషయాలు. మొదటిది ప్రథమ స్కందము. భాగవత అవతరణ, నారదుని పూర్వజన్మ వృత్తాంతము, అర్జునుడు అశ్వత్థామను పరాభవించుట, ఉత్తరకు పరీక్షితు జన్మించుట, గాంధారి ధృతరాష్ట్రుల దేహత్యాగం, ధర్మరాజు దుర్నిమిత్తములను చూసి చింతించుట, అర్జునుడు ద్వారక నుండి వచ్చి కృష్ణ నిర్యాణంబు తెలుపుట, ధర్మరాజు పరీక్షితునకు పట్టము కట్టుట, పరీక్షిన్ మహారాజు భూధర్మ దేవతల సంవాదం వినుట, కలిపురుషుడు ధర్మదేవతను తన్నుట, శృంగి వలన పరీక్షిత్తు శాపం పొందుట. రెండవది ద్వితీయ స్కందము. శుకుడు పరీక్షితునకు ముక్తి మార్గం ఉపదేశించుట, నారదుడు బ్రహ్మను ప్రపంచ ప్రకారం అడుగుట, శుకుడు పరీక్షిత్తునకు భక్తి మార్గం చెప్పుట, శ్రీమన్నారాయణుని లీలావతారములు, శుకయోగేంద్రుడు పరీక్షితునకు చెప్పిన సృష్టి ప్రకారం బ్రహ్మ తపస్సుకు మెచ్చి శ్రీమన్నారాయణుడు వరమిచ్చుట. మూడవది తృతీయ స్కందము. విదురుని తీర్థయాత్రలు, విదుర మైత్రేయ సంవాదము, హిరణ్యాక్ష హిరణ్య కశిపుల జన్మ వృత్తాంతము, కపిలావతారం, కపిలుడు దేవహృతికి తత్వజ్ఞానం ఉపదేశించుట, గర్భస్థుడగు శిశువు భగవానుణ్ణి స్తుతించుట. చతుర్థ స్కందము. కర్దమ ప్రజాపతి సంతతి, దక్ష ప్రజాపతి సంతతి, ఈశ్వరునకు దక్షునకు వైరము, వీరభద్రుడు దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేయుట, బ్రహ్మాదులు ఈశ్వరుని స్తుతించుట, శ్రీమన్నారాయణుని బ్రహ్మాదులు స్తుతించుట, ద్రుపోపాఖ్యానము, అంగపుత్రుడైన వేనుని చరిత్ర, పృథు చక్రవర్తి చరిత్ర, ఇంద్రుడు పృథువు యజ్ఞాన్ని అపహరించుట, పృథువు సభలో సద్ధర్మమును ఉపదేశించుట, పృథువు జ్ఞాన వైరాగ్యవంతుడై ముక్తి నొందుట, పృథు చక్రవర్తి వంశక్రమం, రుద్రగీత, ప్రచేతసులకు భగవంతుడు వరాలిచ్చుట. పంచమ స్కందము. మనువు పుత్రుడైన ప్రియవ్రతుని కథ, అగ్నిధుని కథ, వృషభావతారము, వృషభుడు పుత్రులకు నీతిని బోధించుట, భరతుని కథ, బ్రాహ్మణ జన్మలో భరతుడు, యమలోక వర్ణన. షష్ఠ స్కందము. అజామిలుని చరిత్ర, దక్షుని హంస గుహ్యాస్తవము, బృహస్పతి దేవతలను విడునాడుట, విశ్వరూపుడు దేవతలకు నారాయణ స్తవమును ఉపదేశించుట, వృత్రాసుర చరిత్ర, చిత్రకేతువు కథ, పార్వతీదేవి చిత్రకేతుని సంహరించుట. సప్తమ స్కందము. వైకుంఠములో ద్వారపాలకులైన జయ విజయులకు శాపములు కలుగుట, సుయజ్ఞుని కథ, హిరణ్యకశిపుడు బ్రహ్మ వలన వరములు పొందుట, ప్రహ్లాదు చరిత్ర, శ్రీనారసింహమూర్తి ఆవిర్భావము, హిరణ్యకశిపుని వధ, బ్రహ్మదీ దేవతలు శ్రీనారసింహుని స్తుతించుట, ప్రహ్లాదుడు శ్రీనారసింహుని స్తుతించుట, త్రిపురాసుర సంహారము, నారదుడు ధర్మరాజునకు వర్ణశ్రమను తెలుపుట, ప్రహ్లాద అజగర సంవాదము, నారదుని పూర్వజన్మ వృత్తాంతము. అష్టమ స్కందము. గజేంద్ర మోక్షము, క్షీరసాగర మదనం, కూర్మావతారం, పాలకడలిలో ఐరావతాదులు ఉద్భవించుట, జగన్మోహిని అవతరణ, వామనావతారం, వామనుడు బలిచక్ర వద్దకు వచ్చుట, వామనుడు త్రివిక్రముడై ముల్లోకములను ఆక్రమించుట. నవమ స్కందము అంబరీషుని కథ, ఇక్ష్వాకు వంశక్రమం, శౌబరీ మహర్షి చరిత్ర, సగర చక్రవర్తి కథ, శ్రీరామ కథ, భవిష్యత్తు రాజుల కథ, పరశురాముని కథ, శుక్రాచార్యుడు యయాతిని శపించుట, భరతుని చరిత్ర, రంతిదేవిని చరిత్ర, యదువంశము, వసుదేవుని వంశక్రమం. దశమ స్కందము. దశమ స్కందము మొదటి భాగము బ్రహ్మాది దేవతలు దేవికి గర్భస్థుడైన విష్ణువును కీర్తించుట, శ్రీకృష్ణ అవతారం, దేవికి వసుదేవుల పూర్వజన్మ వృత్తాంతం, బాలకృష్ణుడు శకటాసురుని సంహరించుట, తృణావర్త సంహారము, శ్రీకృష్ణ బలరాముల క్రీడలు, కృష్ణుడు మన్నుతిని నోటిలో యశోదకు విశ్వరూపం చూపించుట, నంద యశోదుల పూర్వజన్మ వృత్తాంతము, యశోద కృష్ణుని వెంబడించి పట్టుకుని కట్టివేయుట, కృష్ణుడు మద్ది చెట్టును కూల్చివేయుట, నందాదులు బృ బృందావనానికి తరలి వెళ్ళడం, వత్సాసుర బకాసురుల సంహారం, అఘాసురుని కథ, బ్రహ్మలేగలను గోపాలురను మాయం చేయు, బలరాముడు ప్రలంబుడని రాక్షసుని సంహరించుట.